హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. సాయంత్రం స్నాక్స్ చేద్దాం అనుకుంటున్నాను, ఉల్లి పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సినవి ఇవ్వండి: ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇంకోటి కొంచెం జీలకర్ర వేసాను ఒక స్పూను. ఇదిగోండి కొంచెం ఊరిపిండి తీసుకున్నాను, కొంచెం శనగపిండి శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఉల్లిపాయలన్నీ ఇందులో వేసుకుని మొత్తం ఇవన్నీ కూడా చేతితోటి గట్టిగా పిసికేసుకుందామండి. ఎందుకంటే ఉల్లిపాయలు అన్నీ కూడా విడివిడిగా వస్తాయి. సన్నగా కట్ చేసినప్పటికీ కూడా మనం చేతితో ఇలా అనేసుకోవాలన్నమాట. ఇలా శుభ్రంగా మనం చేసుకుంటే దీంట్లో శుభ్రంగా వా నీ వాటర్లా వస్తుంది కదండి. ఈ శనగపిండి వేసుకున్న వరిపిండి ఇలా సరిపోద్ది అన్నమాట. మనకి స్టవ్ వెలిగించి ఆయిల్ కూడా పెట్టాను. పచ్చిమిరపకాయలు ముక్కలు, కరివేపాకు కొంచెం కట్ చేసి పెట్టాను. ఇది పక్కన పెట్టేద్దాం. ఇవి కూడా మనం బాగా కలిపేసుకొని ఇలా కలిపి పక్కన పెట్టేసుకున్నాక మనం ఇందులో మనం ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. కొంచెం ఉప్పు వేస్తున్నాను, సరిపడినంత వేసుకోవడమే, తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ అవ్వకూడదు. వేసాను. కొంచెం ఇందులో మనం అల్లం లేదండి, అల్లం ముక్కలు లేవు కదా అని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఎక్కువ వేయండి కొంచెం. ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులో మనం శనగపిండి ఎక్కువ వేయండి, కొంచెం రెండు స్పూన్లు వేసాను కదండి. మనం శనగపిండి కన్నా మొత్తం ఇలా కలిపేసుకుని వరిపిండి కూడా వేసుకుందామండి మనం. ఇదిగోండి వరిపిండి అంటే క్రిస్పీగా ఉండడానికి అన్నమాట. ఈ ఈ తడంతా ఇలా మనం కలిపేసుకుంటే సరిపోద్ది. సరిపోకపోతే అప్పుడు నీళ్ళు చుక్కలు కొన్ని వేసుకుందాం.
మనం శనగపిండి తక్కువ వేసుకుని కొంచెం వరిపిండి వేసుకుంటే క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. ఏదైనా స్వీట్ చేద్దాం అనుకున్నాను, మా మనోడు పకోడీ తింటాను అన్నాడు. మనకి సరిపోయింది. ఇప్పుడు మనం ఉప్పు చూద్దామండి. ఉప్పు చూస్తాను నేను. ఉప్పు కూడా సరిగ్గా సరిపోయిందండి. ఇందులో మనం కొంచెం కాగిన నూనె వేస్తున్నానండి, కొంచెం గుల్లగా వస్తాయని. అంతే. ఇప్పుడు పకోడీ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి. మనం ఇప్పుడు వేసేసుకుందాం. ఈ ప్యానం నిన్న తీసుకున్నానండి నేను. ఈ ప్యానం ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. నేను బయటికి వెళ్ళాను, ఇంట్లో పాత సామానం కొన్ని ఉంటే ఇచ్చేయడానికి ఇది బాగుంది కదా అని ఇది తీసుకున్నాను. వేగిపోయినండి, మనం తీసేసుకుందాం. ఇలా తీసేసుకుందాం. పిల్లలు మీ మీ ఇళ్ళకి మనవలు వచ్చారండి. మా ఇంటికైతే మా మనవడే వచ్చాడు. అమ్మమ్మ గారు ఇళ్ళకి వస్తారు కదా, ఇంకా సెలవులు వస్తే ఏదో ఒకటి చేయాలండి. స్వీట్ చేద్దాం అనుకున్నాను, స్వీట్ వద్దు పకోడీ మా అమ్మ అన్నాడు. మా మనవడు ఏమంటున్నాడు అంటే అండి, కబుర్లు చెప్పు, అందరూ కబుర్లు చెప్తున్నారు బాగా చూస్తారు అన్నాడు. చూసి వాళ్ళు ఎలాగైనా చూస్తారా నాన్నబాబు, నేను కబుర్లు చెప్పలేను అంటున్నాను అనమాట. ఏదో ఒక సొంత చెప్పాలటండి వాడు. ధనిబాబు మనం ఇంకొక వాయేసుకున్నాం. ఎందుకండి మనం బయట తీసుకొచ్చుకుని కన్నా చేసుకుని ఉప్పు ఉంటే చక్కగా కొంచెం ఎంత చేశానండి అంతా కూడా గ్లాస్ పిండి కూడా లేదు. పనులు ఒక్కొక్కరికి ఎంత బద్ధకం అండి, ఏది చేయమన్నా పనులు చేసుకోనాకి ఎంత బద్ధకం వాళ్ళకి. ఇప్పుడు మనము ఇంకొక వాయి వేసుకుందాం. మా అమ్మగారు ఉండల్లా వేసేవారండి ఇలా ఉల్లిపాయ పొడి అని బజ్జీలు బజ్జీలాగా.
ఇంకొక అంటే తక్కువ తక్కువ వేస్తున్నాను. ఈ పాన్ ఎలా ఇది ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. వెడల్పుగా ఉంది, లోతుగా ఉందండి. ఇవి కూడా మళ్ళీ తీసేసుకుందాం.
అడిగిందమ్మా నీకు.
ఇవి కూడా తీసేసుకుందామండి. ఇంకా కొంచెం ఉందండి, అంటే వేసేస్తే సరిపోతుంది కానీ ఇరుగ్గా ఎగుతాయని
బాబాయ్, ఈ వీడియో తెగ ప్రిపేర్ చేస్తుంది. ఏ పాప
ఇవి కూడా తీసేస్తాను. చాలా బాగా వచ్చినాయండి.
ఇప్పుడు ఏమైనా అలా వస్తుంది, టీవీలో ఎక్కడ ఏమైనా
ఇంకా కొంచెం ఉంది, వేసేస్తాను,
ఏమి వద్దు నీకు.
సరిపోతాయి తినడానికి.
అది చాలు నీకు, అవునా?
అంతే, అయిపోయింది. అలా కొంచెం అలా చేస్తే పిల్లలకి స్నాక్ కింద బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇవి కూడా మనం తీసేసుకుందాం. ఎగిపోయినాయి చూసారా ఎంత గోల్డెన్ కలర్లో ఎగినాయో. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి పకోడీలు చూడండి, చక్కగా ఈవినింగ్ స్నాక్ కింద మా మనవడు చేయమన్నాడు, పకోడీ వేసాను. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఈ వీడియో చూసారు కదా, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. రేపు ఇంకో రెసిపీతో మేము ముందుకుంటాను. చూడండి ఎలా ఉన్నాయి. ఈ కొత్త ప్యాన్ కూడా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.